హాయ్, హలో, నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode two thirty four. Story చదివే ముందు కొత్తగా వచ్చిన వాళ్ళందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని స్టోరీకి లైక్ చేయండి. వేద కళ్ళు తెరిచి హాయిగా ఆమె ఎద మీద బజ్జుకున్న కొడుకుని చూస్తూ ఉంది. ఆమె రక్తంతో కలిసి ఉన్న వాడిని చూడగానే కళ్ళల్లో కన్నీళ్లు నిండుకున్నాయి ఆమెకి. వాడి మీద చేయి వేసి నా కొడుకు బావా అంది రుద్రని చూస్తూ. రుద్ర కూడా అవును అన్నట్టు కళ్ళు ఆర్పి భార్యని కొడుకుని ఒకేసారి చూసుకుంటూ ఉన్నాడు. ఇక బేబీని క్లీన్ చేయాలి అని చెప్పి నర్స్ వేద దగ్గర ఉన్న బాబుని తీసుకువెళ్ళి క్లీన్ చేసి అలాగే డాక్టర్కి కూడా చూపించడానికి తీసుకువెళ్తుంది. వేద అస్సలు రుద్ర చేయి వదలకపోవడంతో ఆమెకు మిగిలిన ప్రాసెస్ అలాగే స్టిచ్చింగ్ వేసే ప్రాసెస్ అంతా కూడా అక్కడే ఉండి చూస్తూ ఉన్నాడు రుద్ర. స్టిచెస్ వేసే అప్పుడు పెయిన్ కాస్త అనిపించి వేద అటు ఇటు కదలడంతో అయిపోయింది అని రుద్ర ఆమెకు చెప్తూ ఉన్నాడు. ఇక పూర్తిగా ఆమె సిజేరియన్ కంప్లీట్ అవ్వగానే ఆమెకు సెలైన్ చేంజ్ చేసి ఇంజెక్షన్స్ వేసి స్పెషల్గా రుద్ర తీసుకున్న రూమ్లోకి షిఫ్ట్ చేస్తూ ఉంటే ఆమెతో పాటే రుద్ర బయటకి రాగానే అప్పటి వరకు వేద గురించే టెన్షన్ పడిన ప్రతి ఒక్కరూ కూడా వేద దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేశారు. సుధా, మీనాక్షి గారు అయితే ఆల్మోస్ట్ ఏడుస్తూ ఉన్నారు. వేద ఎలా తట్టుకుంటుందో ఏంటో, అసలు చిన్న నొప్పి కూడా తట్టుకోదు ఆమె. అలాంటిది ఆపరేషన్ అంటే ఎలా ఉంటుందో ఏంటో అని అందరూ కంగారు పడుతూ ఉంటారు. పైగా రుద్ర లోపల ఉండడంతో ఆపరేషన్ కంప్లీట్ అయ్యే వరకు ఎవ్వరూ అసలు బయటికి కూడా రానే లేదు. ఇక బాబుని కూడా వేరే రూమ్ నుండి డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళడంతో బాబుని కూడా వీళ్ళు ఎవ్వరూ అసలు చూడలేదు. ముందుగా వేదనే చూస్తూ ఉన్నారు తను ఎలా ఉంది అని. వేదకి మత్తుకి కళ్ళు మూసుకుపోతూ ఉంటే అయినా కూడా రుద్ర చేయిని అస్సలు విడవదు తను. అది బానే ఉందమ్మా, మీరు కంగారు పడకండి, ముందు రూమ్లోకి తీసుకువెళ్ళనివ్వండి దాన్ని అనగానే ముందు వేదని రూమ్లోకి తీసుకెళ్ళి తనని బెడ్ మీదకి షిఫ్ట్ చేశాక ఆల్రెడీ అందరికీ బాబు అని తెలియడంతో బాబు ఎక్కడ రుద్ర అని అడిగారు వేద కాస్త నిద్రలోకి జారుకుంటుంటే. ఆమెను ఇప్పుడు ఎవ్వరూ డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పగానే అందరూ బాబు గురించే అడుగుతూ ఉంటే బాబుని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారమ్మా, వస్తూ ఉంటాడు అని చెప్పాడు రుద్ర. ఎలా ఉన్నాడన్నయ్య నా అల్లుడు, నువ్వు చూసావా అని అంది భూమి. హా చూసాంరా, మీ వదిన కూడా చూసింది. అదిగో మీ అల్లుడిని కూడా తీసుకొస్తున్నారు అని నర్స్ బాబుని తీసుకువస్తూ ఉంటే అందరికీ చూపించాడు రుద్ర. రుద్ర నర్స్ బాబుని తీసుకొచ్చి రుద్ర చేతిలో పెట్టగానే రుద్ర కొడుకుని క్లీన్ చేసిన తర్వాత మరోసారి చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు వాడు కాస్త తేటగా వాడి ఒంటి మీద ఎలాంటి మరకలు లేకుండా ఉండడంతో చాలా తెల్లగా ఎర్రగా అచ్చంగా వేదలాగా కనిపిస్తూ ఆ సొట్ట బుగ్గలు మాత్రం రుద్రవి రావడంతో భలే క్యూట్గా ఉంటాడు వాడు. ప్రింట్గా దింపేశావు కదా రాక్షసి వీడిని నీలాగే అని రుద్ర మనసులో అనుకొని అందరూ వాడిని చూడడానికి తహతహలాడిపోతూ ఉంటే చరణ్ పక్కనే ఉండి బాబుని చూడడానికి సంబరపడుతూ ఉన్న సమీరాని చూసి రుద్ర ముందుగా సమీరా ముందుకు వెళ్ళి ఆమె చేతుల్లో బాబుని పెట్టి నువ్వు కాపాడిన ప్రాణం అన్నాడు. బావగారు అంత పెద్ద మాటలు వద్దు, నేనేమీ చేయలేదు. వీడి కోసం అక్క పడిన తపన నాకన్నా మీకే ఎక్కువగా తెలుసు. తను ఇప్పుడు చచ్చేంత నొప్పి అనుభవిస్తూ ఉన్నా కూడా ఈ ప్రపంచంలో ఇప్పుడు మోస్ట్ హ్యాపీయెస్ట్ పర్సన్ ఎవరు అని అంటే నేను వేద అక్క అనే చెప్తాను. ఇప్పుడు బాబు వచ్చాడు, బాబుని అక్క చూసింది కదా, ఇక తనకి ఏం అక్కర్లేదు బావగారు. బాబు కోసం తను ఎంతలా తాపత్రయపడిందో, బాబుని చూడడానికి తను ఎంత ఆరాటపడిందో ప్రతి ఒక్కరికి తెలుసు. నేను చేసింది ఏమీ లేదు, అచ్చం మా కొడుకు అక్కలాగానే ఉన్నాడు బావగారు అని చెప్పి ఆ రోజు జరిగింది మళ్ళీ గుర్తుకు రాగానే ఆమె బాధని అంతా కూడా పక్కన పెట్టి కన్నీళ్లతో వాడి నుదుటన ముద్దు పెట్టి, నాన్న బంగారం, నేను నీ పిన్నిని రా నాన్న నీకు అని సమీర చరణ్ని చూడడంతో చరణ్ కూడా సమీరా చేతుల్లో ఉన్న బాబుని చూస్తూ బుడ్డోడిని ఎత్తుకుంటాడు.
బాబుని చరణ్ ఎత్తుకోవడంతో అతడి చేతుల్లో ఉన్న బాబుని జాగ్రత్తగా పట్టుకుంటుంది సమీర. నాకు కూడా ఎత్తుకోవచ్చులేవే, భయపడకే నాన్న బంగారం, లేరా బాబాయిని చూడు, చిన్న బాబాయిని కదా నేను, లే నాన్న అని చరణ్ పిలుస్తూ ఉంటే బుడ్డోడు కళ్ళు తెరిచి మళ్ళీ మూస్తూ ఉన్నాడు నిద్రకి. వాళ్ళందరి సంతోషాన్ని చూస్తూ ఉన్నాడు రుద్ర. చరణ్ తర్వాత శౌర్య, శ్రావణి రాగానే వాళ్ళిద్దరి చేతుల్లో పెట్టాడు బాబుని. మీ పెద్ద పిన్ని పెద్ద బాబాయిని చూడు నాన్న అని వాళ్ళు కాసేపు ఎత్తుకున్న తర్వాత మీనాక్షి గారు, మనోహర్ గారు ఎత్తుకొని ముద్దుల్లో ముంచేసి మన వారసుడండి, మన ఇంటి మొదటి వారసుడు అని మనోహర్ గారి మెడలో ఉన్న తాతల ముత్తాతలను వారసంగా వస్తున్న బంగారు గొలుసు తీసి మనవడి మెడలో వేసుకొని మురిసిపోయారు ఆయన, నా మనవడు అని. సుధా భాస్కర్ గారు ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఎత్తుకొని మనవడిని చూసుకొని మురిసిపోతూ ఉన్నారు చాలా. పెళ్ళైన చాలా సంవత్సరాలకి కూతురు పుట్టాక కూతురు ఒక్కతే చాలు అనుకున్నారు. కానీ అయ్యో ఒక్కతే కూతురా, మీకు కొడుకులు లేరా, ఒక్కరే పాపనా అని అందరూ అంటుంటే ఆవిడ మనసులో కూడా చిన్నగా నాకు కూడా ఒక కొడుకు ఉంటే నా కూతురికి తోడుగా ఉండేవాడు కదా అన్న చిన్న స్వార్థం, చిన్న ఆశ, కోరిక ఉండే. ఇప్పుడు కూతురికి కొడుకు పుట్టడంతో ఆవిడకి ఫుల్గా సంతోషం అనిపిస్తుంది. నా మనవడు అని తాతలు ఇద్దరూ మీసం తిప్పుతూ ఉంటే అమ్మమ్మ నానమ్మ సంతోషం అంతా ఇంతా కాదు. అమ్మమ్మని చూడరా నాన్న, అచ్చం నా కూతురులాగానే ఉన్నావు బంగారు కొండ, కానీ నా కూతుర్ని ఎంత ఏడిపించావు నాన్న నువ్వు రావడానికి అని సుధాగారు ఏడుస్తూనే మనవడిని ముద్దాడుతూ ఉంటారు. ఆ తర్వాత భూమి అల్లుడిని ఎత్తుకొని, నాన్న నేను నీకు అత్తయ్యని, నన్ను చూడరా బంగారం, అత్తని చూడవా అని అత్త కాసేపు అల్లుడిని ఎత్తుకొని సంబరపడ్డాక జీవన్ సారిక ఇద్దరు బాబుని ఎత్తుకుంటారు. అందరి చేతుల్లోకి తిరిగి తిరిగి ఆఖరికి రాగం ఎత్తుకొని చిన్నగా ఏడుస్తూ వాళ్ళ డాడీ చేతుల్లోకి వెళ్ళగానే ఒకసారి కళ్ళు తెరిచి రుద్రని చూసి మళ్ళీ కళ్ళు మూసుకొని ఏడుపు ఆపాడు బాబు.
ఇక నేను మా డాడీ దగ్గరే ఉన్నానులే, ఏ ఇబ్బంది లేదు నాకు అనుకొని. నీ కొడుకు కూడా నీ భార్యలాగే ఉన్నాడు కదా రుద్ర, అది ఎలా ఇరవై నాలుగు గంటలు నీ పక్కనే ఉండాలి అనుకుంటుందో, ఇప్పుడు నీ కొడుకు కూడా అలాగే ఉంటున్నాడు కదా, నీ దగ్గరికి రాగానే చూడు ఎలా ఏడుపు ఆపాడో అని అంటారు మీనాక్షి గారు మనవడి వేషాలు అన్నీ చూసి. నిజంగానే వాళ్ళ నిజంగానే వాళ్ళ డాడీ దగ్గరికి వచ్చాకనే వాడు ఏడుపు ఆపడంతో పడుకున్న కొడుకుని చూసి వేదని చూస్తాడు రుద్ర. తను నిద్రలో కూడా కాస్త అటు ఇటు కదులుతూ ఉంటే, అమ్మ దానికి చలి పెడుతున్నట్టుగా ఉంది చూడు ఒకసారి అని వేదని చూడగానే అన్నాడు రుద్ర. ఇప్పటి వరకు బాబుని చూస్తూ వేదని వాళ్ళు సరిగ్గా చూడటం లేదు, కానీ మెల్లిగా వేదకి షివరింగ్ స్టార్ట్ అయ్యింది. అలాగే ఆమెకు మత్తు వీడుతూ పెయిన్ కూడా కాస్త తెలుస్తూ ఉంటుంటే, అమ్మా బావా నొప్పి అని మెల్లిగా ఏడుస్తూ ఉంటుంది వేద. ఉంటుందిరా, ఈ ఒక్కరోజు కాస్త పెయిన్గా ఉంటుంది, ఆ తర్వాత తగ్గిపోతుంది నాన్న. రుద్ర నర్స్ని పిలవరా, ఇంజెక్షన్ వేస్తారు, నొప్పి ఇవాళ మొత్తం ఉంటుంది రుద్ర, అది ఎలా ఓర్చుకుంటుందో ఏంటో అని మీనాక్షి గారు అంటుంటే ఆమె ఆపరేషన్ దగ్గర ఉండి చూశాడు కాబట్టి ఆ పెయిన్ ఎలా ఉంటుందో ఊహించిన రుద్ర నర్స్ని పిలిచి ఇంజెక్షన్ చేయించినా కూడా వేదకి పెయిన్ తగ్గకపోవడం, అలాగే షివరింగ్ ఎక్కువ అవ్వడంతో ఆమె చెవిలో కాటన్ పెట్టి అలాగే క్లాత్ కూడా గట్టిగా కట్టి పట్టుకున్నా కూడా ఆమె పళ్ళు కొట్టుకుంటూ చాలా వణుకుతూ ఉంటే చూసే వాళ్ళకి అందరికీ భయం అవుతుంది. డాక్టర్ గారు వచ్చి చూసి, పర్లేదు డెలివరీ అయ్యాక అలాగే ఉంటుంది, ఒక్క వన్ అవర్లో షివరింగ్ తగ్గిపోతుంది, పెయిన్ మాత్రం కాస్త ఉంటుంది, ఈ వన్ డే పెయిన్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇంజెక్షన్ వేస్తే తగ్గిపోతుంది, కంగారు పడకండి అని చెప్పి బాబు హెల్తీగా ఉన్నాడు, బాబు గురించి అలాగే వేద గురించి కంగారు పడాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. వన్ వీక్ హాస్పిటల్లో ఉన్నాక డిశ్చార్జ్ చేస్తాను, ఓకేనా? నీ భార్యని నీ కొడుకుని సేఫ్గా నీ చేతుల్లో పెట్టాను, ఇప్పుడు హ్యాపీనా రుద్ర అని అడిగారు ఆవిడ రుద్ర చేతులు పట్టుకొని.
చాలా thank you doctor అన్నాడు రుద్ర హార్ట్ఫుల్గా. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe Gana story's world.